బా, ఎన్ని రోజులైందిరా నాయన చూసి, 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ తర్వాత మళ్ళీ తినబోతున్నా. అదేంటో చూడండి మీరే, ఈత పండ్లు, ఈతకాయలు తెలుసు కదా మీకు. సో చూడండి మాన్లు ఎలా ఉన్నాయో, అంటే అందలేదు కానీ రాయితో కొడితే పడతాయన్నమాట, మాగిపోయి ఉన్నాయన్నమాట. సో ఇంకా మొత్తానికి పండగ చేయాలి ఈరోజు. ఈ 2025లో ఫస్ట్ టైం తినబోతున్నా. సో ఈ ఈత పండ్లు ఈరోజు తినబోతున్నాను. సో పొద్దు పొద్దున్నే 8:30కి అంతా నేను 8:30కి రైడ్ చేసుకుంటూ వెళ్తుంటే సైకిల్ ఇక్కడ పెట్టేసి ఇంకా రోడ్లో నుంచి చూశాను, ఇంకా లాగిచ్చేవాలన్నమాట వీటిని. సో రాళ్ళతో కొడదాం ఇప్పుడు. ఆ పక్క ఏదో కళ్ళు కుండ పెట్టున్నారనమాట. సో దాన్ని తగలకుండా కొట్టాలా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది, వాళ్ళు ఎవరైనా చూస్తే మనల్ని వేస్తారు మళ్ళీ. సో రాయి దొరికింది, రాయితో ఇప్పుడు కొట్టానంటే పండ్లు పడతాయి అన్నమాట. పడింది పడింది పడింది, ఒకటి పడింది ఈత పండు. బా ఫుల్ పడినారా నాయన. చాలా రోజులు అవుతుంది తిని, 1 ఇయర్ అవుతుంది. సో 1 ఇయర్ తర్వాత ఈ సీజన్లో ఫస్ట్ టైం తింటున్నా. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, ఎత్తుకొస్తాను. వీటిని మా సైడ్ అయితే ఈతకాయలు అంటాము, అంటే మాగిన తర్వాత ఈత పండ్లు అంటాము. మీ సైడ్ ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి మర్చిపోకుండా. Okay, bye.